నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five.
ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి మహర్దశ అక్టోబర్ నెల రెండో వారంలో గతంలో ఎన్నడూ చూడని అద్భుతాలు చూస్తారు. మీకు స్థిరుల వర్షం కురుస్తుంది. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది? అక్టోబర్ నెల రెండో వారంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు వృశ్చిక రాశి వారికి కలిసి రాబోతుందా లేదా? అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కాలం కలిసి రాబోతోంది. అక్టోబర్ నెల రెండో వారంలో మీరు గతంలో ఎన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుత ఫలితాలు అనేవి మీరు ఈ సమయంలో చూడవచ్చని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవైన స్పష్టమైన ఆలోచనతో వీరెప్పుడు కూడా ముందుకు వెళుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్ట సుఖాలను వీరితో పంచుకోవాలి అని అనుకుంటారు.
ఈ రాశి వారికి సమయం శారీరక శ్రమ పెరుగుతుంది. బంధువులతో వాదులాటకు దిగకపోవడమే మేలు. అనవసర ధనవ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. అధికారులను మెప్పించడానికి కాస్తంత కష్టపడాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన మానవద్దు. ఉద్యోగంలో అద్భుతమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయండి. నూతన ప్రయత్నాలు విజయాలను ఇస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. శాంతంగా వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో శ్రద్ధతో కృషి చేస్తే లాభాలు సాధిస్తారు. వారాంతంలో శుభవార్త వింటారు. నవగ్రహ స్మరణ మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా వృశ్చిక రాశి వారి జీవితం అయితే ఈ సమయంలో అద్భుతంగానే మారబోతోంది. ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెల వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయం అధిక శాతం అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయాన్ని సాధిస్తారు. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ రాశి జాతకులకు ఈ సమయం ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలన్నింటికీ విముక్తి అయితే కలుగుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారి జీవితంలో ఆర్థికంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మొదటి రెండు వారాలు కూడా ఆదాయ ప్రవాహం మరియు నెట్వర్క్ల ద్వారా కూడా మీరు చాలా మంచి లాభాలు పొందగలుగుతారు. చివరి రెండు వారాల్లో కుటుంబం మరియు వ్యక్తిగత అవసరాల కొరకు ఖర్చులు పెరగవచ్చు. ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు మొదటి రెండు వారాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. మూడో వారం నుండి కూడా మీరు మళ్ళీ మంచి ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. కానీ బడ్జెట్ను కలిగి ఉండండి. కుటుంబ సంబంధాల గురించి చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మీకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. వివాహం లేదా ప్రసవం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో మంచి ఫలితం దక్కుతుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు కూడా లభిస్తుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఒక కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరు కావచ్చు. నెలాఖరులో కుజుడు మీ యొక్క రాశిలో ప్రవేశిస్తున్నందువలన మీ మాటను మృదువుగా ఉంచుకోండి. ఎవరిపైనా కూడా కోపం అనేది వద్దు. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మొదటి రెండు వారాల్లో మీరు జలుబు మరియు రక్తపోటు వంటి రక్త సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. మూడో వారం నుండి కూడా ఆరోగ్యం మెరుగుపడుతుంది. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. వేడి మరియు కంటి ఒత్తిడిని నివారించండి. సరైన విశ్రాంతి మరియు హైడ్రేషన్ను నివారించండి. వ్యాపారవేత్తలకు ఇది చాలా మంచి సమయము. కానీ అడ్డంకులు మరియు పనిభారం కూడా అధికంగా ఉంటుంది. మూడో వారం నుండి ఆదాయం మెరుగుపడుతుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే మొదటి రెండు వారాల్లో చేయడం మంచిది. తర్వాత అవకాశాలు అనేవి మెరుగ్గా ఉండకపోవచ్చు.
డాక్యుమెంటేషన్ను స్పష్టంగా ఉంచండి మరియు నెలాఖరులో దూకుడు చర్యలను నివారించండి. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. అవకాశాలు మరియు ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి సమయం మంచి ఫలితాలు వస్తాయి. ద్వితీయ అర్ధాన్ని పునశ్చరణలు మరియు మ్యాక్ పరీక్షల కోసం ఉపయోగించిన మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి ఈ వృశ్చిక రాశి వారి జీవితం గురించి మనమైతే అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశిలో జన్మించిన వారు అధికమైన పట్టుదల కలవారుగా ఉంటారు. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదురువారికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు, కానీ వీరిని మనం కొద్దిగా చూస్తే చిరాగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ చాలా ఆలోచించి అడుగులు వేస్తూ ఉంటారు. అయినా సరే అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మీదుండడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దుర్వల దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వీరితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదించడం మొదలు పెడతారు. ఈ వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే మనసులో దాచుకోలేరు. చూసారు కదండి ఈ వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.